హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఇంకో ఇన్ఫర్మేషన్ ముందుకు వచ్చాను. చాలా మంది russia రావాలనుకుంటున్నారు, బట్ russia ఎలాగ రావాలి, ఏజెంట్లు మోసం చేస్తున్నారు, ఆఫీసులు మోసం చేస్తున్నారు. అంటే వందలో ఒక నాలుగైదు ఆఫీసులు జెన్యున్గా ఉంటాయి, అవన్నీ మిగతావన్నీ ఫేక్. లైసెన్స్ లేకుండా, గవర్నమెంట్ తోటి టచ్ అప్ లేకుండా వాళ్ళు లోన్ లోన్ నడిపిస్తుంటారు. ఒక్కసారిగానే ఒక రెండు కోట్లు మూడు కోట్లు అయితే పట్టుకొని చెక్కేస్తున్నారు. ఓకేనా? చాలా మంది ఏంటంటే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేసి వాళ్ళు కూడా మరి అలసిపోయి వెళ్ళిపోతున్నారు, ఎవరి దారి చూసుకుంటున్నారు. అందుగురించి నేను చెప్తున్నాను, ఈ రోజు మీకు వితౌట్ ఆఫీస్ వితౌట్ ఏజెంట్ లేకుండా మీరు ఎలాగ russia రావాలి, ఓకేనా? russia వచ్చి ఎలాగ జాబ్ మీరు చేసుకోవాలి, మీరు ఎలాగ జాబ్ జాబ్ అనేది సెర్చ్ చేయాలని నేను ఈరోజు ఈ వీడియో చెప్పబోతున్నాను. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మరి స్కిప్ చేసుకొని చూస్తే మరి నాకు మరి మెసేజ్ చేసినా ఎలాగ రావాలంటే నేను చెప్పలేను. ఓకేనా? దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు చేరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కావాల్సింది రెండు, ఓకేనా? russia రావాల russia రావాలనుకున్న వారు మీకు జాబ్ మీద మీకు రెండు కావాలి. ఒకటి పాస్పోర్ట్, రెండు మీ సివి కావాలంటే ఇది బలంగా ఉండాలి. ఓకేనా? ఇది బలంగా ఉంటే ఇంకోటి మూడు ఏంటంటే హెచ్ఐవి టెస్ట్. ఓకేనా? నేను చెప్తాను పూర్తిగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ దగ్గర పాస్పోర్ట్ అనేది మూడు సంవత్సరాల వ్యాలిడిటీ అనేది ఉండాలి. ఓకేనా? పాస్పోర్ట్ మూడు సంవత్సరాల వ్యాలిడిటీ ఉండాలి. అది కూడా మీ పేరు అనేది సర్నేమ్ చూడండి, ఇలాగా సర్నేమ్ అనేది మీద ఉండాలి, మీ పేరు అనేది కింద ఉండాలి, ఏదో ఒకటి మీద కింద ఉండాలి. ఓకేనా? ఓన్లీ ఒకే లైన్ ఉంటే అవ్వదు. ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి. రెండు, మీకు సివి కవర్ లెటర్ అనేది మినిమం ఉండాలి. ఎందా అంటే చాలా గట్టిగా ఉండాలి, అంటే మీకు అప్డేట్గా ఉండాలి. ఒక మొబైల్ నంబర్, ఇంకోటి ఈమెయిల్ అడ్రస్. ఓకేనా? ఈ రెండు అనేది మ్యాండేటరీ, దాంట్లో కంపల్సరీగా అటాచ్ అయి ఉండాలి. ఏదైనా ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు సెలెక్ట్ అయిన తర్వాత కూడా మీకు ఎవరో కాంటాక్ట్ చేస్తారనుకో, మరి ఎలాగా మీకు ఆఫర్ లెటర్ పంపించాలంటే ఎలాగా? అందుగురించి మీకు ఈమెయిల్ ఆఫర్ లెటర్ గురించి, కాంటాక్ట్ వీడియో కాల్ గురించి, ఆడియో కాల్ గురించి మీకు ఫోన్ నెంబర్, వాట్సాప్. ఓకేనా? ఈ రెండు అనేది కంపల్సరీగా మీ సివీలు అనేది టచ్ అటాచ్ అవ్వాలి ఉండాలి. ఓకేనా? మూడు, మీకు హెచ్ఐవి టెస్ట్. హెచ్ఐవి టెస్ట్ అనేది కంపల్సరీగా మన russia గురించి russia గురించి అయితే హెచ్ఐవి టెస్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఓకేనా? నార్మల్ మెడికల్. ఓకేనా? ఇంకేటి ఉండదు హార్డ్గా గమ్కా మెడికల్ అనేది ఉండదు. ఓకేనా? ఏజెంట్లు చాలా మంది గమ్కా ఇది అనుకుని డబ్బులు తీసుకుంటున్నారు, జాగ్రత్త. ఓకేనా? ఓకే, ఈ మూడు అయిపోయిన తర్వాత ఈ మూడు మీకు కంపల్సరీగా ఉండాలి. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మీరు జాబ్ అప్లై చేయాలి ఎలాగా. ఓకే, జాబ్ అప్లై చేయాలి ఎలాగంటే మన india లో రెండు వెబ్సైట్స్ ఉన్నాయి. ఒకటి లింక్డ్ ఇన్, రెండు ఇండీడ్. ఓకేనా? మూడు గ్లాస్ డోర్ అని ఉంది. ఓకేనా? ఆ మూడు దాంట్లో మీరు అప్లై చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ మీకు ఈ మూడు వెబ్సైట్ చెప్పాను కదా, ఇంకో రెండు russia గురించి చెప్తాను వినండి. ఒకటి డబుల్ హెచ్ డాట్ ఆర్యు, ఓకేనా? ఇది రష్యాలో అత్యంత నంబర్ వన్ యాప్ అంటే జాబ్ గురించి అది బెస్ట్ యాప్, ఓకేనా? వితౌట్ ఎక్స్పీరియన్స్ లేకుండా జనాలు లక్ష యాభై రెండు లక్షల శాలరీ ఇస్తున్నారు అదే యాప్లో, ఓకేనా? ఇది మాత్రం చాలా అంటే గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే రెండోది Moscow join, okay? Join Moscow అనేది ఈ రెండు వెబ్సైట్స్ అయితే రష్యాది చాలా బెస్ట్ ఆఫ్ అంటే బెస్ట్ జాబ్ చేయడానికి అయితే మంచిది, ఓకేనా? ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ ఐదు మేము చెప్పిన మీకు ఐదు వెబ్సైట్ లింకులు అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీరు చెక్ చేసుకోండి, ఓకేనా? చెక్ చేసుకుని ఏం చేస్తారంటే ఎగ్జాంపుల్ నేను లింక్డ్ ఇన్ గురించి చెప్తున్నాను. లింక్డ్ ఇన్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మీకు చెప్పాను russia భాషలో రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే double H R U and Moscow join, అది రష్యాలో ఉంటుంది. మీకు ఇంగ్లీష్లో చేంజ్ చేసుకుని మీరు అప్లై అయితే చేసుకోవచ్చు, ఓకేనా? ఓకే, ఒకటి లింక్డ్ ఇన్, లింక్డ్ ఇన్ లో మీకు ముందు అనేది ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలి, ఓకేనా? ప్రొఫైల్ చూడండి ఎలా క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకుని మీకు మీ పేరు, మీ mobile number, email address perfect గా ఉండేసి దాంట్లో అప్డేట్ చేయాలి, ఓకేనా? చేసిన తర్వాత మీకు ఏ కంపెనీ రష్యాలో కానీ ఏ రష్యాలో మీకు తెలిసిన కంపెనీ తెలిస్తే లేదా మీ ఫ్రెండ్స్ కి అడగండి మంచి కంపెనీ ఇది, ఓకేనా? లేదా నేను చెప్తాను, నా ఇన్స్టాగ్రామ్ ఐడీలో ఉన్నది మంచి మంచి కంపెనీ పేర్లు అనేది నా ఇన్స్టాగ్రామ్ అప్లోడ్ చేసినాను, చూడండి, చూసి మీరు అప్లై చేసుకోండి, ఓకేనా? ఆ కంపెనీ ఆ కంపెనీ పేరు కొడతారు, ఓకేనా? సెర్చ్ లిస్ట్ లో కొడతారు. దీంట్లో సెర్చ్ లిస్ట్ కొట్టిన తర్వాత మీకు దాంట్లో వస్తుంది గ్యాస్ కంపెనీ ఎగ్జాంపుల్ అనుకోండి, ఒక కంపెనీ పేరు తీస్తారు. సెర్చ్ చేసిన తర్వాత ఆ కంపెనీ ప్రొఫైల్ ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో హెచ్ఆర్ నంబర్ అనేది ఉంటుంది, ఓకేనా? హెచ్ఆర్ అంటే కాంటాక్ట్ డీటెయిల్స్, కాంటాక్ట్ అంటే ఈమెయిల్ ద్వారా కాంటాక్ట్ డీటెయిల్స్. మన సివి చెప్పాను కదా మీకు, బలమై బలంగా ఉండాలి సివి, ఓకేనా? And passport three years validity ఉండాలి, minimum three years three and half ఉంటే బెస్ట్, ఓకేనా? ఉంటే మీకు ఆ హెచ్ఆర్ హెచ్ఆర్ మెయిల్కి హెచ్ఆర్ మెయిల్ కాపీ చేసుకొని మీరు మెయిల్ అనేది పంపించాలి. ఏంటి మీది పాస్పోర్ట్ పాస్పోర్ట్ డీటెయిల్స్ అండ్ మీ సివి పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మీకు, కానీ ఈ రోజుల్లో వాట్సాప్ కంట కంపెనీలకు మెయిల్స్కే అప్డేట్ బేగిస్తాయి, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. మెయిల్ చేస్తే మీరు బేగి వెంటనే రిప్లై మీకు ఇస్తాయి, ఓకేనా? వన్ అవర్ టూ అవర్స్లో ఇస్తుంది. వాట్సాప్ అంటే అందులో చూడరు, ఓకేనా? ఎన్నో కొన్ని లక్షలు వస్తుంటాయి. అయితే మీకు ఈమెయిల్ చెక్ చేసిన తర్వాత వాళ్ళు మీకు మీ ప్రొఫైల్ నచ్చింది అనుకో, ఎగ్జాంపుల్ మీ జాబ్ నచ్చింది, మీ ప్రొఫైల్ నచ్చింది అనుకో, మీకు వెంటనే కాల్ అనేది వస్తుంది, ఓకేనా? మీ నంబర్ ద్వారా అంటే వాట్సాప్ నెంబర్ ద్వారా లేదా మెయిల్ మీకు పెడతారు, your selected, మీకు ఆఫర్ లెటర్ పెడతాను, వస్తావా మా కంపెనీకి, నీకు శాలరీ ఎంత కావాలనేసి మీకు ఒక వాట్సాప్ మీద కాల్ వస్తుంది. కాల్తో మాట్లాడుకుని మీరు చెప్పుకోవచ్చు, ఇలాగ మాకు ఇలా కావాలి, జాబ్ చేస్తానని చెప్పాలి. చెప్పిన తర్వాత మీకు అది ఒక ఆఫర్ లెటర్ అనేది పెడతారు కంపెనీ, ఓకేనా? అతను ఒక ఆఫర్ లెటర్ పెట్టిన తర్వాత మీరేం చేస్తారు, మీరు పాస్పోర్ట్ పట్టుకుని వెళ్ళాలి. ఎక్కడికి?
ఈమెయిల్లో మీకు ఆఫర్ లెటర్ వస్తుంది. ఆ ఈమెయిల్ ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత అది మీరు ఒక కాపీ అంటే జిరాక్స్ దుకాణానికి వెళ్ళి వాళ్ళకి చెప్పాలి, ఇది మెయిల్లో ఉన్నది నాకు కాపీ చేసేవాలంటే మీకు ఒక కాపీ తీసుకుని పట్టుకుని వెళ్ళండి, ఓకేనా. కాపీ పట్టుకుని వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వెళ్ళాలి మీరు రష్యన్ ఎంబాసీకి, ఓకేనా. ఢిల్లీ, బెంగళూరు, ముంబై, చెన్నై, కోల్కతా ఈ ఐదు స్టేట్లు ఉంది, ఓకేనా. ఈ ఎక్కడ విఎఫ్ఎస్ నెక్స్ట్ లేదా రష్యన్ ఎంబాసీ, ఈ రెండింటిలో ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు అయిపోద్ది. వెళ్ళిన తర్వాత అక్కడికి మీరు పాస్పోర్ట్ స్లాట్ పట్టుకుని వెళ్ళాలి. అక్కడికి ఏంటంటే పట్టుకుని వెళ్ళాలంటే ఒకటి పాస్పోర్ట్, ఓకేనా, రెండు మీ సివి కవర్ లెటర్, మూడు మీరు ఎందుకు సారీ మన ఆఫర్ లెటర్, ఓకేనా, నాలుగు మీ హెచ్ఐ మెడికల్ టెస్ట్, ఓకేనా. మెడికల్ టెస్ట్ అనేది పక్కా ఉండాలి, ఓకేనా. చాలా మంది ఉంచరు అనుకుంటున్నారు బట్ ఉండాలి, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే మీకు ఐదోది మీకు మన ఇన్సూరెన్స్ అనేది ఒక fifteen hundred thousand rupees insurance ఒకటి చేయించుకోండి, మంచిది, ఓకేనా. వన్ ఇయర్ ప్లాన్ ఒకటి చేయించుకోండి మంచిది, ఓకేనా. ఇప్పుడు ఏదైనా కూడా మీకు ఇంటికి అనేది చేరుతాయి డబ్బులు, ఓకేనా. ఈ ఐదు పట్టుకుని వెళ్ళి ఇండియన్ ఎంబసీలో మనము రష్యన్ ఎంబసీలో మనము అప్లై చేస్తే వాళ్ళు అడుగుతారు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు సార్, జాబ్ చేయడానికి వెళ్ళకు, నా కంపెనీ ఆఫర్ లెటర్ ఉంది అని చెప్తే వాళ్ళు మీకు ఏం చేస్తారు, స్టాంప్ గుర్తారు, ఓకేనా. ఇంత మీకు కంపెనీ చెప్పుంటాడు త్రీ మంత్స్ చేయండి, లేదంటే వన్ ఇయర్ చేయండి, లేదంటే ఎప్పుడో చేయించి చెప్పుంటాడు. ఎంత డబ్బులు ఖర్చు అయినా కూడా మీకు మాస్కో వచ్చిన తర్వాత అంటే రిటర్న్ russia వచ్చిన తర్వాత మీకు ఇచ్చేస్తారు, ఓకేనా. ఎగ్జాంపుల్ మినిమం గా త్రీ త్రీ మంత్స్ కొట్టారు వీసా. వీసా కొట్టిన తర్వాత మీరేం చేస్తారు, ఆ వీసా తగ్గట్టుగా మీరు టికెట్స్ అనేది బుక్ చేసుకోవాలి, ఓకేనా. ఆ వీసా అంటే వ్యాలిడిటీ తగ్గట్టుగా మీరు టికెట్ బుక్ చేసుకోవాలి. కంపెనీకి ఒకసారి మెసేజ్ చేసేయాలి, సార్ నేను ఈ డేట్లో వస్తాను, ఓకే, అతనికి రెడీగా ఉంటారు. మీరు ఇక్కడ నుంచి ఫ్లైట్ టికెట్లు వేసుకుని వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత మీరు మాస్కో దిగి మీరు ఒకవేళ మీరే ఫ్లైట్ తీసుకోవాలి, ఫ్లైట్ టికెట్లు వేసుకోవాలి, లేదనుకో కంపెనీ కూడా ఇవ్వచ్చు, ఓకేనా. కొన్నిసార్లు కంపెనీ ఇవ్వచ్చు మెయిల్ ద్వారా, ఓకేనా. మీరు డౌన్లోడ్ చేసుకొని కాపీ చేసుకుని మీరు హ్యాపీగా చెక్ చేయవచ్చు russia, ఓకేనా. అయితే మీరు ఇప్పుడు మాస్కో సారీ టికెట్లు అయిపోయిన తర్వాత లగేజ్ పట్టుకుని బయలుదేరుతారు. మాస్కోలో ఎప్పుడు చేరుతారు? మాస్కో, సెయింట్ పీటర్బర్గ్, నోవోసిబిర్స్క్, అమ్మూరు, ఎన్నో సైట్లు ఉన్నాయి, ఎన్నో ఏరియాలు ఉంటాయి, ఓకేనా. ఇప్పుడు మన ఇండియాలో అలాగా ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ అలాగా అలాగా ఇక్కడ రష్యాలో మాస్కో, సెయింట్ పీటర్బర్గ్, అమ్మూరు ఇలాంటి పెద్ద పెద్ద సిటీలు ఉన్నాయి. ఆ సిటీలకి మీరు మీకు ఎక్కడ అవుతారో ఎయిర్పోర్ట్లో దిగాలి. దిగిన తర్వాత మీకు అలాగే కాంటాక్ట్ అవ్వాలి. ఎయిర్పోర్ట్లో ఒక సిమ్ కొనాలి, సిమ్ కొనేసి మీరు కాంటాక్ట్ అవ్వాలి. కాంటాక్ట్ అయిన తర్వాత ఏం చేయాలంటే, సార్ ఇలాగ మేము ఎయిర్పోర్ట్లో ఉన్నామంటే వాళ్ళు బండి పంపిస్తారు. లేదా మీరు ముందే చెప్పిస్తుంటే ఏ ఫ్లైట్కి వస్తున్నారో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఫ్లైట్ టికెట్ పంపిస్తే వాళ్ళు మీకు వెహికల్ పంపిస్తారు, వెహికల్ నెంబర్ ఇచ్చేస్తారు. మీరు వెహికల్ ఎక్కి డైరెక్ట్ కంపెనీకి వెళ్ళిపోవాలి. కంపెనీకి వెళ్ళిన తర్వాత మీరు ఫుడ్ అకామిడేషన్ అనేది కొన్ని కంపెనీ ఫ్రీ ఇస్తుంది, కొన్ని కంపెనీ ఫ్రీ ఇవ్వదు, ఓకేనా. మీకు డబ్బులు మనం వాళ్ళు ఇచ్చేస్తారు, hundred dollars two hundred dollars ఇస్తారు, మీరు వండుకో తినొచ్చు. కొన్ని కంపెనీలు అలా కాదు, ఫుడ్ ఇస్తుంది, ఓకేనా. మన ఫుడ్ ప్యాకేజ్ ఇవన్నీ చూసుకొని మనము అగ్రిమెంట్ మీద సైన్ పెట్టుకొని మంది వర్క్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇలాగ కూడా అవుతుంది తెలుసా, చాలా మంది తెలియదు, ఇలా కూడా అవుతుంది. ఓకేనా? ఇలాగ ఎంత చక్కగా మీకు ఎవరు చెప్పరు. ఈ వీడియో కానీ మీరు చూస్తున్నారంటే పక్క మీరు హ్యాపీగా ఇది ఒకసారి ట్రై చేయండి. కూర్చొని ఇంట్లో సొల్లు కబుర్లు వేసుకొని వేస్ట్, ఇంట్లో వేస్ట్ వేస్ట్ వీడియోలు చూసే కంటే ఇలాంటి ప్రయత్నాలు ఒక్కొక్కసారి చేయండి. ఈ చెప్పిన ఐదు వెబ్సైట్లు LinkedIn, Indeed, Glassdoor and W H R U and Moscow John, ఈ ఐదు వెబ్సైట్ లింక్లు నేను డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాను. మీరు దానికి ఫాలో అవ్వండి అండ్ డౌన్లోడ్ చేసుకోండి, బెస్ట్. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకు. చాలా మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీ డబ్బులు ఏం పోయట్లేదు ఫ్రెండ్స్. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నాకు ఇంత ఇంట్రెస్ట్ పుడుతుంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని టైప్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు చేరుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మన వాట్సాప్, నా వాట్సాప్ నెంబర్ కావాలి అంటే మనకి డిస్క్రిప్షన్ బాక్స్ లో వాట్సాప్ గ్రూప్ లింక్ పెడతాను. అది అనేది మీరు ఫాలో చేసి గ్రూప్ లో జాయిన్ అయిపోయింది. ప్రతి ఒక్క అప్డేట్ అనేది పెడుతుంటాను. అండ్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా దీని కిందే ఉంటుంది. ఓకేనా? డిస్క్రిప్షన్ బాక్స్ లో మీరు ఫాలో చేసుకోండి. ఓకే, thank you friends, జై హింద్.